Hi, welcome back to my channel. So ఈరోజు ఏంటంటే సద్దుల బతుకమ్మ కదా, అందరం కలిసి బతుకమ్మ చేసుకోవాలనుకుంటున్నాం. అందరం అంటే ఎంతో మంది లేరు, ముగ్గురమే ఉన్నాం. సో ఎంగిలిపూల బతుకమ్మ రోజు ఆల్రెడీ నేను ఒక షార్ట్ వీడియో అయితే పెట్టాను. లాంగ్ వీడియో పెట్టడానికి చీకట్లో అయింది. ఈరోజు కూడా లాంగ్ వీడియో చేస్తున్నా, అంటే ఫస్ట్ నుంచి ప్రాసెస్ అంతా చూపిద్దామని. బట్ బతుకమ్మ ఆడే టయానికి చీకటి అయిపోద్ది, మాకు ఇక్కడ లైట్ ఫోకసింగ్ కొంచెం తక్కువ అనమాట. సో నేను ఇప్పుడైతే బతుకమ్మ పేర్చుకోబోతున్నాను. మాకు ఇక్కడ దొరికే ఫ్లవర్స్ ఇవే. సో ఇవే వచ్చేసి బొగన్వేలి ఫ్లవర్స్, పేపర్ ఫ్లవర్స్ అంటాం కదా మనం, అవి అన్నమాట. అండ్ అలాగే జిల్లేడు పూలు. నేను ఇంకా సౌజీ అక్క కలిసి వెళ్ళి జిల్లేడు పూలు కొన్ని కోసుకొచ్చాము. అండ్ అలాగే మా గార్డెన్లో కొన్ని బంతి పూలు ఉన్నాయి, సో బంతి పూలు. ఇంకా ఈరోజు మాకు తంగేడు పూలు కూడా దొరికాయి. ఇదిగోండి కొన్ని తంగేడు పూలు. ఇప్పుడైతే నేను బతుకమ్మ పేర్చుకోబోతున్నాను. పెద్ద అరిటాకు అయితే నాకు దొరికింది మా గార్డెన్లో, మా అరటి చెట్టుకి నాకంటే పెద్దగా ఉందన్నమాట. సో ఇప్పుడు దీన్ని కట్ చేసి నేను బతుకమ్మ పేర్చబోతున్నాను. ప్లేట్లో అయితే నేను ఇప్పుడు బతుకమ్మ పేర్చబోతున్నాను. దీని షేప్లో ఇప్పుడు అరిటాకుని అయితే కట్ చేస్తున్నాను అనమాట. అరిటాకు అయితే కట్ చేసేసా. సో దీన్ని
సో ప్లేట్ షేప్లో అరిటాకుని కట్ చేసుకున్నాక ఇలా అదే ప్లేట్లో, ఏ ప్లేట్లో అయితే మనం బతుకమ్మని పేర్చబోతున్నామో ఆ ప్లేట్లో అరిటాకుని పెట్టుకొని కొంచెం పసుపు కుంకుమ వేసుకొని అలాగే దారం ఒక ప్లస్ షేప్లో పెట్టుకుంటున్నాను అనమాట. నాకు ఇవన్నీ ఎలా తెలుసు అంటే సౌజీ అక్కతో పాటు ఎంగిలిపూల బతుకమ్మ, ఇంకా అలాగే fifth day Bathukamma fifth day రోజు కూడా పేర్చాను. సో అక్కను చూసి నేర్చుకున్నాను, నాకైతే ఏమీ తెలీదు. ఒకవేళ ఏమైనా మిస్టేక్స్ ఉన్నట్లయితే ఏమనుకోవద్దు. ఇలా దారం తీసుకొని బతుకమ్మని మనం ఎంత హైట్ అయితే అంత హైట్ పేర్చిన తర్వాత లాస్ట్లో దారంతో టైఅప్ చేసుకుంటే బతుకమ్మ ఇంకా కదలదు అనమాట. మనం తీసుకెళ్ళేటప్పుడు కానీ నిమజ్జనం చేసేటప్పుడు కానీ ఎలా ఉన్నది అలాగే ఉంటుంది అని చెప్పి అక్క చెప్పింది అనమాట. సో అందుకే నేను ఇలా అయితే చేసుకున్నాను. మేము ఈ అడవిలో మొత్తం తిరిగితే మాకు జిల్లేడు పూలు దొరికాయి, చాలానే దొరికాయి అనమాట. సో జిల్లేడు పూలే ఎక్కువ ఉన్నాయి కాబట్టి నేను జిల్లేడు పూలనే ఎక్కువగా పేర్చుతున్నాను. అండ్ తర్వాత ఒక టూ స్టెప్స్కి అలాగా పేపర్ ఫ్లవర్స్ అనేవి పెడతాను అనమాట. నా ఛానల్లో ఇంతకుముందు నవరాత్రి పూజలు చూపించాను, దసరా పండగ చూపించాను, కానీ బతుకమ్మ ఫెస్టివల్ని చూపించడం ఇదే ఫస్ట్ టైం అండి. అంటే నేను అంతకుముందు అంటే పెళ్ళికి ముందు అంటే నాది ఆంధ్ర కాబట్టి అక్కడ బతుకమ్మ సెలబ్రేషన్స్ అవన్నీ ఉండవు. అండ్ మోరోవర్ నాకు అప్పుడు ఛానల్ కూడా లేదు. అండ్ అలాగే మ్యారేజ్ అయిన తర్వాత మా అత్తగారు హైదరాబాద్లోనే ఉంటారు, కానీ మేము ఇక్కడ ఉండడం వల్ల మాకు తెలీదు ఈ కల్చర్ అనేది. అప్పుడు మేము నవరాత్రి పూజలు చేసుకునే వాళ్ళము అందరం కలిసి. బట్ ఈసారి సౌజీ అక్క ఇంకా సంధ్య మేడం వీళ్ళు ఉండడం వల్ల వాళ్ళతో పాటు నేను కూడా బతుకమ్మ చేశాను అనమాట. అయితే టోటల్గా త్రీ టైమ్స్ చేశాను అనమాట ఈ ఇయర్ నేను ఎంగిలిపూల బతుకమ్మ. అండ్ అలాగే ఫిఫ్త్ డే ఇది వచ్చేసి లాస్ట్ డే సద్దుల బతుకమ్మ. ఈసారి మాత్రం చాలా పెద్దగా వచ్చింది బతుకమ్మ కూడా. పూలు కొంచెం అంటే జిల్లేడు పూలు బాగా ఎక్కువ అయ్యేసరికి పెద్ద బతుకమ్మ వచ్చింది, చాలా బాగా అయింది. పూలు పేర్చేటప్పుడు ఇలా ఆకులు నింపాలి, దారం కట్టాలి, ఇవన్నీ నేను అంతకుముందు యూట్యూబ్లో వీడియోస్లో ఇంకా అలాగే అంత ఎప్పుడు కూడా మనకి న్యూస్ ఛానల్స్లో కూడా బతుకమ్మ జరిగేటప్పుడు కవరేజ్ చేస్తుంటారు కదా, సో అలా చూశాను అన్నమాట. తెలుసు, బట్ నాకు కంప్లీట్గా అయితే తెలియదు. సో అక్కని అడిగాను అనమాట, ఇలా చేయాలి ఇలా చేయాలని చెప్పి అడిగి చేశాను. టూ టైమ్స్ అక్క దగ్గరే కూర్చొని పేర్చాను. ఈ థర్డ్ టైం అయితే మా ఇంట్లో కూర్చొని పేర్చాను అనమాట బతుకమ్మని. అయితే నేను ఇక్కడ గౌరమ్మని అయితే పెట్టలేదండి, ఎందుకంటే మేము ఎప్పుడు చేయలేదు, మాకు అలవాటు లేదు కదా. సో అమ్మవారిని పెట్టచ్చో లేదో అంటే అమ్మవారే కదా, కానీ అవునో కాదా అని చెప్పేసి అయితే నేను పెట్టలేదు. పూలు మాత్రమే పేర్చి ఆడాను అనమాట బతుకమ్మ. కాకపోతే ఇదొక మంచి ఎక్స్పీరియన్స్ అనిపించింది. ఎప్పుడు మిస్ అవుతున్నా, హైదరాబాద్లో లేను అనుకున్నా, కానీ అది ఇప్పుడు నాకు కోరిక తీరిపోయింది అనమాట.
సో నా బతుకమ్మ అయితే రెడీ అయిపోయింది. ఇంకా మేము ఈవినింగ్ రెడీ అయ్యి ముగ్గు అది పెట్టాక బతుకమ్మ ఆడతాము. సో అప్పటి వరకు స్టే ట్యూన్. ఇప్పుడైతే నా బతుకమ్మను చూసేయండి.
ఇంకా నేను బతుకమ్మ పేర్చాక దేవుడి దగ్గర పెట్టాను. ఇలా రెడీ అయ్యాను అనమాట. ఈవినింగ్ శారీ కట్టుకొని రెడీ అయ్యి దండం పెట్టుకొని బతుకమ్మని తీసుకొని అయితే బయటకు వచ్చాను. ఇంకా బయట అందరం కూడా అదే అక్క, నేను, మేడం అందరం కూడా బతుకమ్మలు ఇక్కడ పేర్చుకొని ఇంకా ఆడామన్నమాట కాసేపు.
అవుతుంది, వీళ్ళకి మాత్రం అర్థం కావట్లేదు.
ఐదు అయినాయిలే.
అయితే ఇలా కాసేపు ఆడిన తర్వాత నిమజ్జనం అయితే చేసామన్నమాట.
ఇక్కడ మా చిన్ని చిన్ని మెరుపు తారల్ని చూసే ఉంటారు. హనమ్మ చీర కట్టుకుంది, ఇంకా యోగ్నాకి కూడా లెహంగా వేసా అనమాట. వాళ్ళు కూడా డాన్స్ చేశారు.
ఇంకా సౌజీ అక్క అండ్ మేడం అయితే నైవేద్యాలు రెడీ చేసి తెచ్చారు, ప్రసాదాలు. సో ఇక్కడ అన్న ఇంకా మా హస్బెండ్ వీళ్ళందరూ కూర్చుంటే వాళ్ళకి ఇచ్చాము, వాళ్ళు తింటున్నారు అనమాట. కొంచెం ఎక్కువ మంది ఉంటే బాగుండేది.
ఆడపడుచులు నీ కన్నా నీ అన్నదమ్ములై తెలంగాణ మట్టికి
అయితే నిమజ్జనం కోసం ఏదన్నా అరేంజ్ చేద్దాం అనుకున్నాం, ఒక పట్టాలాగా అట్లా, కానీ అవ్వలేదు. ఇంకా ఎవరి టబ్స్ ఉంటాయి కదా ఇంట్లో, ఆ టబ్స్లో ఇంకా నిమజ్జనం చేసాం అనమాట. ఇక్కడ అక్క ఇంకా మేడం ఏమో గౌరమ్మ పాట పాడుతున్నారు.
వనమంతా ఇళ్ళకు రారండి. అక్షింతల్లో పుట్టింది గౌరమ్మ, అక్షింతల్లో పెరిగింది గౌరమ్మ, అక్షింతల్లో వసంతమాడిన శ్రీ గౌరి, మన్నయ్య కట్టిన మేడల్లో మేమేసిన వనముల్లో చిలక పలుకులే ధనము పలకగా.
అయితే మాకు మా ఊర్లో గౌరీ పౌర్ణమి చేస్తారు బాగా. అది నేను లాస్ట్ ఇయర్ ఒక షార్ట్ వీడియో కూడా అప్లోడ్ చేశాను. సేమ్ ఇప్పుడు ఎంపల్ చెట్టుని అయితే ఎలా అయితే వీళ్ళు తెలంగాణలో గౌరమ్మ అని కొలుస్తారో అదే విధంగా మాకు వరిని కొలుస్తారన్నమాట, గౌరీదేవి అని చెప్పి. నేను already last year short video ఒకటి అప్లోడ్ చేశాను. ఒకవేళ ఎవరైనా చూడాలనుకుంటే వెళ్ళి చూడండి, మీకు తెలుస్తుంది అనమాట మేము ఎలా చేస్తామనేది.
వనముల్లో చిలక పలుకులే ధనము పలకగా వనమంతా మా ఇళ్ళకు రారండి.
వదిలింది వదులుతాం కదా, ఆ వదిలిన దాంట్లో మళ్ళీ నీళ్ళు పోతారు.
దీంట్లో వదలండి మేడం, నాది పెద్ద పేరుపు కదా, కనపడదేమో.
కొన్ని
అడుగును పట్టుకో అన్న, మనం కాదు, నువ్వురా. చూడు అసలు లాక్కెళ్తుంది బావా.
వదులు వదులు, జస్ట్ అట్లా దింపి ప్లేట్ తీసే అంతే.
సో ఇంకా అలా నిమజ్జనం అయితే చేసేసుకున్నాం ముగ్గురం కూడా. ఇక్కడ హనీ పాప ఏంటంటే తను కూడా ఒక చిన్న బతుకమ్మ తీసుకొచ్చింది. అది ఒకేసి పువ్వేసి ఆడినప్పుడు చిన్నగా అయిపోయిందని చెప్పి పెద్ద బతుకమ్మ పట్టుకుంటా అంటుంది. అది పట్టుకోలేదని అక్క పట్టుకునేసరికి ఏడుస్తుంది. ఇంకా ఆ విధంగా అయితే మా నిమజ్జనం కూడా అయిపోయింది. ఫస్ట్ టైం బతుకమ్మ సెలబ్రేషన్స్ హ్యాపీగా అయిపోయాయి అన్నమాట. ఇదే అండి ఈరోజు video. Thanks for watching. Bye bye.
ఇదిగోనమ్మా.
అట్లేనా తీసేది నువ్వు? ఆ, అని.
చాలే చాలు, వదిలేసాయి ఇంకా.
దండం పెట్టుకో.
పాపం.